ప్రముఖ టాలీవుడ్ హీరో nagarjuna గారి రెండవ అబ్బాయి హీరో అఖిల్ రీసెంట్గానే బ్యాచిలర్ లైఫ్కి బాయ్ చెప్తూ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. ఈ జూన్ ఆరున అఖిల్ తన ప్రియురాలు అయిన జైనాబ్ మెడలో మూడు ముళ్ళు వేసి ఓ ఇంటివాడయ్యాడు. అఖిల్ జైనాబ్లు గత రెండేళ్లుగా ప్రేమలో ఉన్నారు. కానీ ఎక్కడా కూడా ఈ న్యూస్ మాత్రం బయటికి రానివ్వలేదు. జైనాబ్ అఖిల్ కంటే దాదాపు తొమ్మిదేళ్లు వయసులో పెద్ద. ప్రస్తుతం అఖిల్ వయసు ముప్పై కాగా జైనాబ్ ముప్పై తొమ్మిది సంవత్సరాలు కావడం విశేషం. జైనాబ్తో ఉన్న ప్రేమను ఇంట్లో పెద్దవాళ్లను ఒప్పించి పెద్దల సమక్షంలో అగ్ని సాక్షిగా ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. naga chaitanya ఎంగేజ్మెంట్ చేసుకున్నాక కొద్ది రోజులకే అఖిల్ ఎంగేజ్డ్ అంటూ nagarjuna గారు తన సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేయడంతో నెటిజన్లు షాక్ అయ్యారు. అయితే గతంలో అఖిల్ ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త కూతురుతో నిశ్చితార్థం చేసుకున్నాడు. ఏమైందో తెలియదు కానీ పెళ్లి మాత్రం క్యాన్సిల్ చేసుకుని షాక్ ఇచ్చాడు. అఖిల్ జైనబ్ల పెళ్లి వేడుకను nagarjuna గారు తన నివాసంలోనే జరిపించారు. అతి కొద్ది మంది ఆప్తుల సమక్షంలో ఎంతో గ్రాండ్గా జరిపించారు. జైనబ్ అఖిల్ల పెళ్లి ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ జూన్ ఎయిత్న అఖిల్ జైనబ్ల వివాహ విందును అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్గా జరిపించారు. అన్ని రంగాల ప్రముఖులు ఈ రిసెప్షన్ వేడుకకు హాజరై నూతన జంటను ఆశీర్వదించారు. మహేష్ బాబు, రామ్ చరణ్, సుకుమార్, దిల్ రాజు, వెంకయ్య నాయుడు, హీరోలు నాని, నరేష్, నితిన్, సుధీర్ బాబు, యష్ ఇతర ప్రముఖులు సందడి చేశారు. అఖిల్ జైనాబ్ల రిసెప్షన్ వేడుకకి నటి samantha కూడా హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అన్నపూర్ణ స్టూడియోస్లో samantha వచ్చిన విజువల్స్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక samantha అక్కినేని ఇంటి కోడలిగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో అందరితో కంటే అఖిల్తోనే మంచి అనుబంధాన్ని ఏర్పరచుకుంది. naga chaitanyతో samantha విడాకులు తీసుకున్నప్పటికీ అఖిల్తో కాంటాక్ట్లోనే ఉంది. ఈ కారణంగానే samantha అఖిల్ రిసెప్షన్కి హాజరై కొత్త జంటకు శుభాకాంక్షలు తెలిపింది. ప్రస్తుతం samantha విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.